తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందన్న అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు రాజకీయ దురుద్దేశంతో లేవనెత్తిన దేశవ్యాప్తంగా ఆహారంలో కల్తీ ఏ స్థాయిలో జరుగుతున్న అంశం మీద ప్రజలు దృష్టి పెడుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఒక ప్రకటన చేశారు. తెలంగాణ గుళ్ళలో విజయ విజయ డైరీ వెన్నను నెయ్యిని మాత్రమే ఉపయోగిస్తున్నందున కల్తీ అవకాశం లేదని ఆయన చెప్పారు. అయితే ఆయన ఈ విషయంపై చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అధికారులను లేకపోతే కింది స్థాయి ఉద్యోగులను విశ్వసించి వారికి వదిలేయటము అంత మంచి పని కాదు. అది సర్ప్రైజ్ చెక్, అప్పుడప్పుడు సర్ప్రైజ్ చెక్ చేసి వాస్తవాలని ఎప్పటికప్పుడు తెలుసుకుంటే, అంటే నిత్యము వారిని అప్రమత్తులుగా ఉంచాల్సిన అవసరం ఉన్నది. మొత్తం దేశం మీద ఆహార అంటే ఈ ఫుడ్ చైన్ విపరీతంగా కల్తీ అయిపోయింది. వాయు కాలుష్యానికి తోడు జల కాలుష్యము, ఆహార కాలుష్యము భారతీయ ప్రజలను వేధిస్తున్నాయన్న విషయం తెలిసే. కానీ పార్లమెంటులో కానీ చట్టసభల్లో కానీ ఈ అంశాన్ని ఎవరో కానీ సాధారణంగా లేవనెత్తరు. మొత్తం ఐదు వందల యాభై మంది ఎంపీలలో కేవలం ఆహార కల్తీ అంశాన్ని ఆమ్ ఆద్మీ సభ్యుడు రాఘవ్ చద్దా ఇటీవల కాలం లేవనెత్తారు. పాలలో యూరియా, ఐస్ క్రీములలో డిటర్జెంట్ కలుపుతున్నదని ఆయన గట్టిగా గొంతెత్తి ప్రసంగించారు. ఆహార కల్తీ అంశాన్ని లేవనెత్తారు. ఎందుకు మన చట్టసభల సభ్యులు లేకపోతే అధికారంలో ఉండే ఉన్నత స్థాయి వారు ఆహార కల్తీ గురించి పట్టించుకోరు? మన కిరాణా షాపు దగ్గర నుంచి మన రోడ్ల మీద బండ్ల మీద అమ్మే ఆహారం నుంచి రెస్టారెంట్ల నుంచి ఫైవ్ స్టార్ హోటల్స్ వరకు. ఫైవ్ స్టార్ హోటల్స్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహారాన్ని మళ్ళీ మళ్ళీ రీసైకిల్ చేస్తారన్న విషయం అందరికీ తెలిసే. అక్కడ చాలా ఫైవ్ స్టార్ హోటల్లో మనం ఆహారం తింటే తల మరుసటి రోజు తప్పకుండా తలనొప్పి వస్తుంది. అది నాకు స్వానుభవం, అనేక సార్లు నేను అనుభవించాను. అది చాలామందికి కూడా స్వానుభవం ఉంటుంది. అంటే ఆహారపు చైన్ను ఇంప్రూవ్ చేయడానికి ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు? ఏమైనా ప్రయత్నం చేస్తున్నాయా? రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ? ఢిల్లీ రాజధానిలో ప్రజలకు ఊపిరి పీల్చుకునే పరిస్థితి లేదు. చాలా చోట్ల జల కాలుష్యంతో చనిపోతున్నారు. ఇది ప్రభుత్వాలు ఏంటి కనీసపు ఇవి చేయకుండా దేశం ఆర్థిక అభివృద్ధి సాధించింది, ప్రపంచంలో నాలుగో స్థానానికి వెళ్ళింది, జీడిపి వృద్ధి రేటు చాలా బాగా ఉంది. ఇటువంటి సొల్లు కబుర్లు చెప్పి ఎంతకాలం ప్రజలను మభ్యపెడతారు? ప్రజలు పీల్చుకునే గాలి, తాగే నీళ్లు, పిల్లలకు వినియోగించే పాలు, ఇవన్నీ కల్తీ లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు లేదా? ఎంత కనీస కనీస అవసరాలను ప్రజలను ప్రజలకు చూడాల్సిన బాధ్యత లేదా? ఇక విద్య, వైద్య ప్రైవేటు పరం చేస్తున్నారు. ఇక ఆహారాన్ని దీన్ని కూడా అంటే గెద్దలకు వదిలేసినట్టే. ప్రజలు, సామాన్య ప్రజల జీవితాలను కానీ, ఎవరో మధ్యతరగతి ప్రజల జీవితాలను కానీ గద్దలకు వదిలేశారు. మీరు వీలున్నంత దోచుకోండి, వీలున్నంత కల్తీ చేయండి, వీలున్నంత సబ్స్టాండర్డ్ ఇవ్వండి, మీరు జిఎస్టీ కట్టండి, లేకపోతే సర్వీస్ ట్యాక్స్ కట్టండి అని మాత్రమే చెప్తున్నారా అనే ప్రశ్న ప్రజల్లో తప్పకుండా తలెత్తుతుంది. ఆయన రాఘవ్ చద్దా చేసిన అద్భుత ప్రసంగాన్ని ప్రజల ముందుకు తీసుకురావడానికి వీడియో చేస్తున్నాను. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది మన పెద్దలు చెప్పిన మాట. ఆహారం అంటే కేవలం ఆకలి తీర్చే ముద్ద కాదు, అది మన కణాలను నిర్మించే శక్తి, మన ఆలోచనలు ప్రభావితం చేసే ఇంధనం. కానీ నేడు ఆ పవిత్రమైన ఆహారాన్ని ఒక వ్యాపార వస్తువుగా మారిపోయింది. లాభాల వేటలో మనిషి ప్రాణం విలువ తగ్గిపోయింది. మనం తినే ప్రతి మెతుకులోనూ, తాగే ప్రతి చుక్కలోనూ ఒక అదృశ్య యుద్ధం జరుగుతోంది. అది సరిహద్దుల్లో జరిగే యుద్ధం కాదు, మన వంటింట్లో, మన పళ్ళెంలో జరుగుతున్న తీవ్ర రసాయన జీవరసాయన దాడి. ఇది ఇలా ఉండగా అమెరికా నుంచి ఆహార పదార్థాలను దిగుమతి చేసుకోవడానికి, మిల్క్ ప్రోడక్ట్స్ కూడా దిగుమతి చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్లు, కొన్ని రకాల ఉత్పత్తులను అవకాశం ఇచ్చినట్టు చెప్తున్నారు. అలాగే పశువులకు మేపే దాణ దిగుమతికి అనుమతి ఇచ్చినట్టు వార్తలు వస్తున్నాయి. అందులో మీట్ మిక్స్డ్ అంటే పౌల్ట్రీ రంగంలోనూ లేకపోతే ఈ కబేళాల వద్ద మిగిలిన అవశేషాలను మళ్ళీ ఫీడ్లో కలిపేసి దాణా కలిపి పశువులకు మే మేపే పరిస్థితి ఉన్నది. బీజేపీ ప్రభుత్వం గోవును చాలా పవిత్రంగా భావించే వర్గాలకు ప్రాతినిధ్యం వహించి మాట్లాడుతుంది. ఇటువంటి మీట్ బేస్డ్ దాణాని ఇండియాలోకి దిగుమతి చేయటం నేరుగా కానీ పరోక్షంగా కానీ అంగీకరించాలా? చాలా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది అది. అంటే అది నిజం కాకూడదని మనం కోరుకుంటున్నాం, నిజం కాకపోవచ్చు, కాకూడదని కోరుకుంటున్నాం. కానీ వార్తలు అయితే మాత్రము మీట్ బేస్డ్ దాణా ఇండియాకు వస్తుందని, పశువుల దాణాలో మీట్ బేస్డ్ దాణా ఉంటుందని, మన భారతదేశంలో పశువులు వాటిని తినాల్సి వస్తుందని కూడా వార్తలు వచ్చేస్తున్నాయి. అంటే ఒక్కసారి గేట్లు ఎత్తితే అవి ఏ రూపంలో, ఎక్కడెక్కడ ఏ ఏ రూపంలో వెళ్తాయో మనం మనకు తెలియదు. ఇప్పుడు తిరుపతి లడ్డూలో కల్తీ ఏ ఏ రూపాలు, ఎక్కడెక్కడ ఉత్తరాఖండ్, ఎక్కడ మహారాష్ట్ర, ఎక్కడ కర్ణాటక, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ తిరుపతి, ఎన్ని రకాలు అది. అసలు వెన్న, నెయ్యి, అసలు పామాయిలా, కెమికల్లా ఏమీ తెలియకుండా ప్రజలను గందరగోళపరిచేసి ఈ తిమ్మిని బొమ్మి చేసి మసిబూసి మారేడికాయ చేయడం అంటే ఇది ఎవరిదో ఒక పార్టీయో ఒక ప్రభుత్వం తప్పు కాదు. ఈ వ్యవస్థను నడిపించే వాళ్ళు ఏం చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం కన్ను మూసుకుపోయిందా, నిద్ర నిద్రపోతుందా, రాష్ట్ర ప్రభుత్వాలు నిద్రపోతున్నా అనే ప్రశ్న సహజంగానే తలెత్తుతుంది. ఇప్పుడు మనం చద్దా గారు ఏం మాట్లాడారో చూద్దాం.
మనం అమృతం అనుకుని తాగుతున్న పాలు, ఆరోగ్యం అని తింటున్న కూరగాయలు అన్నీ ఇప్పుడు మృత్యువుకు చిరునామాలుగా మారుతున్నాయి. చద్దా గారు చాలా టీవీ ప్రోగ్రామ్స్లో పాల్గొంటారు. నేను ఆయనకి గొప్ప అభిమాని, ఎందుకంటే ఆయన చాలా చక్కగా చాలా చక్కగా మాట్లాడుతుంటారు. అంటే ఆయన ఏ పార్టీలో ఉన్నా ఆయన పార్టీని నేను అభిమానించకపోయినా అలాంటి నాయకులు కొంతమంది ఉన్నారు. యోగేంద్ర యాదవ్ అనగా, లేకపోతే చద్దా అనగా, ఇలాంటి నాయకుల సంఖ్య పెరగాలి. రిఫ్రాఫ్ రాజకీయ నాయకుల్ని, వీధి రౌడీలని మనము చట్టసభల్లోకి తీసుకువస్తే ప్రజారోగ్యం ఇలాగే ఉంటుంది. రాజ్యసభలో రాఘవ్ చద్దా గారు లేవనెత్తిన అంశాలు వింటే మనం ఎంతటి భయంకరమైన సుడిగుండంలో ఉన్నామో అర్థమవుతుంది. ఇది కేవలం ఒక రాజకీయ ప్రసంగం కాదు, ఇది ఒక మనుగడకు సంబంధించిన ఒక హెచ్చరిక. పాలు కాదు, నిజానికి అది సింథటిక్ ద్రావణం అని రా రాఘవ్ చద్దా గారు అంటున్నారు. ఆయన హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్, అనవసరపు మాటలు మాట్లాడే వ్యక్తి కాదు. మనం తెల్లగా ఉండే ప్రతిదీ పా పాలు అనుకుంటున్నాం, కానీ మార్కెట్లో దొరికే సగానికి పైగా పాలు పశువుల పొదుగు నుంచి వచ్చినవి కావు, అవి ఫ్యాక్టరీలో తయారవుతున్నాయి. అంటే ఈ ఇలాంటి పాలు తయారు చేయడంలో కొంతమంది ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు చాలా బాగా చాలా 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 ముందుకెళ్ళిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. పాలలో ప్రోటీన్ విలువను, నైట్రోజన్ కంటెంట్ను కృత్రిమంగా పెంచడానికి యూరియా కలుపుతున్నారు అని రాఘవ్ చద్దా గారు అంటున్నారు. ఇది నేరుగా కిడ్నీలను నిర్వీర్యం చేస్తుంది. పాలు చిక్కగా కనిపించడానికి, నురుగు రావటానికి డిటర్జెంట్ పొడిని వాడుతున్నారు. ఆ పాలు తాగినప్పుడు మన పేగుల్లో ఉండే సున్నితమైన పొరలు కాలిపోతాయి. డెబ్భై ఒక్క శాతం పాల నమూనాల్లో యూరియా ఉండటం అంటే మనం ఒక తరాన్ని మెల్లమెల్లగా విషానికి బానిసలుగా చేస్తున్నామని అర్థం. అంటే నూనె కల్తీ గురించి మనందరికీ తెలుసు, కానీ నూనె కల్తీ లేని నూనెను వాడటం అనేది ఒక ప్రివిలేజ్గా మారిపోయిందండి. ఇప్పుడు అదృష్టవంతులు మాత్రమే కల్తీ లేని నూనె, అది బ్రాండెడ్ నూనె, అన్బ్రాండెడ్ నూనె, అందులో పెట్రోలియం బై ప్రోడక్ట్స్ని వాడుతున్నారు అనేది ఇప్పుడు జగమెరిగిన సత్యం. దీన్ని చేయకుండా మనం ఏమీ చేయలేమా? మన ప్రభుత్వాలు ఏం చేయలేవా? చాలా శోచనీయమైన పరిస్థితి. కూరగాయలు రసాయనాల రంగుల లోకం. మచ్చని పచ్చని కూరగాయలు చూస్తే మనకు ఆరోగ్యం అనిపిస్తుంది, కానీ ఆ పచ్చదనం వెనుక మలకైట్ గ్రీన్ అనే ప్రమాదకరమైన డై ఉంది. అది ఒక ఇండస్ట్రియల్ కలర్. అది కడుపులోకి వెళ్తే కాలేయం కుళ్ళిపోతుంది. నలభై శాతం మందికి ఫ్యాటీ లివర్ ఏర్పడుతున్నది అనేది తాజాగా వచ్చిన వార్తలను బట్టి తెలుస్తుంది. ఈ నలభై శాతం మంది ఫ్యాటీ లివర్ రాకుండా, లేకపోతే కోట్లాది మందికి షుగర్ వ్యాధి రాకుండా మనల్ని మనం రక్షించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే కల్తీ ఆహారం తినడం, లేకపోతే కల్తీ గాలిని పీల్చడము, నీరు కల్తీ కావటము. అంటే నేను ఇలా చెప్తుంటే స్కేర్గా భయపెడుతున్నారు ప్రజలను, భయపెట్టడం కాదు, భయపెట్టడం కాదు, ఇది వాస్తవం. మనము రోజువారీ చూస్తున్న వాస్తవం. ఈ వాస్తవాన్ని అంటే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఏం చేస్తున్నారు, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, తమ కనీస బాధ్యతలను అవి నెరవేర్చడం లేదని ఎటువంటి సందేహం లేకుండా చెప్పవచ్చు. ఇక కూరగాయలు రాత్రికి రాత్రే పెరగడానికి ఆక్సిటోసిన్ అనే హార్మోన్ ఇంజక్షన్లు ఇస్తున్నారు. ఈ హార్మోన్ ప్రభావం వల్ల చిన్న పిల్లల్లో హార్మోన్ల అస అసమతుల్యత ఏర్పడుతుంది. అంటే భవిష్యత్ తరాలను కూడా మనం ఇప్పుడే నాశనం చేసేస్తాం. ఆడపిల్లలు చిన్న వయసులోనే పెద్దవారు అవ్వటం అంటే రజస్వలు కావటం అనేది ఇది దీని గురించి మన మిల్లెట్స్ ఆయన పద్మశ్రీ ఉన్నారు కదా వలీ గారు చాలా చాలా చక్కగా చెప్పారు. చాలా ఉద్యమంలా చేస్తున్నాడు ఆయన. అటువంటి వారి అవసరం చాలా ఉంది సమాజానికి. ఆడపిల్లలు చిన్న వయసులోనే పెద్దవారు అవ్వటం, మగవారిలో వంధ్యత్వం పెరగటం వెనుక ఈ హార్మోన్ల మాఫియా ఉంది. అంటే ఫెర్టిలి ఇది స్టే ఇది లేకుండా, వెరిలిటీ లేకపోయినా, అంటే పురుషత్వం లేకుండా మగవాళ్ళు తయారవటం వల్ల విడాకులు ఇటువంటి సమస్యలు చాలా ఎక్కువైపోతున్నాయి కదా. ఇవన్నీ మనం రోజువారీ మనం కళ్ళతో చూస్తున్నాం. దీనికి అంతటికీ మనం తినే ఆహారం, మనం తాగే నీరు, మనము పీల్చే గాలి అని ఇప్పుడు ఎప్పటికైనా మన సమాజం గుర్తిస్తుందా? విపరీతమైన ఆటోమొబైల్ పొల్యూషన్, విపరీతమైన వాయు కాలుష్యం, దీనికి అంతటికి ఎవరు కారణము? ఎవరు పబ్లిక్ పాలసీని డిసైడ్ చేస్తున్నారు? ఎవరు దీనికి అంత బాధ్యత, అకౌంటబిలిటీ ఎవరు, జవాబుదారీతనం ఎవరు వహిస్తారు? ఈ ప్రభుత్వం కాదని ఆ ప్రభుత్వం, ఆ నాయకుడు కాదని ఈ నాయకుడు, ఒకరినొకరిని విమర్శించుకోవటమే తప్ప అసలు కార్యాచరణ ఏమైనా ఉందా? ఈ అంటే భారతదేశంలో చాలా విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది, ఏర్పడుతున్నది. దీని నుంచి మనకి అంటే ఈ విషవలయంలో ఇరుక్కుని మనం బయటపడలేమా అనే అనుమానం వస్తుంది. మనం కూరగాయలు తింటున్నామని భ్రమపడుతున్నాం. నిజానికి మనం రసాయన ఎరువుల వ్యర్థాలను తింటున్నాం. మసాలాల్లో ఇటుక పొడి, నూనెల్లో యంత్రాల ఆయిల్. భారతీయ వంటకాల్లో మసాలా దినుసులు ఒక ఔషధం లాంటివి, కానీ నేడు ఔషధమే విషమైంది. కారంలో ఇటుక పొడి కలపటం ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. పసుపులో మెటానిల్ అని ఎల్లో అనే ఒక క్యాన్సర్ కారక రంగును వాడుతున్నారు. ఇది నేరుగా మన నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. గాలి పక్షవాతం రావటానికి, మెదడు చురుకుదనం తగ్గటానికి రసాయనాలే కారణం. మనం వాడే వంట నూనెల్లో మినరల్ ఆయిల్ అంటే యంత్రాలకు వాడే ఆయిల్ను కలుపుతున్నారు. ఇది గుండె రక్తాలను, రక్తనాళాలను గట్టిపడేలా చేస్తుంది. అందుకే ఈ మధ్యకాలంలో ఇరవై ఏళ్ల యువకులకు కూడా హార్ట్ అటాకులు రావటం మనం చూస్తున్నాం. అంటే ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి వైద్య నిపుణులు కూడా ఏమైనా సలహాలు ఇస్తున్నారా, లేకపోతే తమ వైద్య వ్యాపారం బాగా జరుగుతుందని సంతోషిస్తున్నారా? సందేహాలు సామాన్య ప్రజల్లో కలుగుతున్నాయి.
మనం పళ్ళె మన పళ్ళెంలో నిశ్శబ్ద హంతకులు. ఐస్ క్రీమ్ మరియు పనీర్ కథ మరో దారుణం. పనీర్లో కాస్టిక్ సోడా కలిపి దాని ఆకృతిని మారుస్తున్నారు. కాస్టిక్ సోడా మన జీర్ణాశయాన్ని చిల్లు పొడుస్తుంది. ఐస్ క్రీంలలో డిటర్జెంట్ వాడటం వల్ల కాలేయానికి తీవ్రమైన గాయాలు అవుతాయి. ఇవన్నీ ఒక్క రోజులో బయటపడే సమస్యలు కావు. ఇవి క్రానిక్ టాక్సి టాక్సిసిటీ, అంటే నెమ్మదిగా మన శరీరంలో పేరుకుపోయి ఒకరోజు క్యాన్సర్ రూపంలో లేదా ఆర్గాన్ ఫెయిల్యూర్ రూపంలోనే బయటపడతాయి. శాస్త్రీయంగా చూస్తే మానవ శరీరంలో సహజమైన ఆహారాన్ని మాత్రమే జీర్ణం చేసుకోగలదు. కృత్రిమ రసాయనాలు శరీరంలో వెళ్ళినప్పుడు మన కాలేయం, లివర్ వాటిని బయటకు పంపడానికి తీవ్రంగా శ్రమిస్తుంది. ఒకానొక దశలో కాలేయం అలసిపోతుంది. అప్పుడు ఆ విష పదార్థాలు రక్తంలో కలిసి కణాల లోపలికి వెళతాయి. ఇది డిఎన్ఏ నిర్మాణాన్ని కూడా మార్చేస్తుంది. అంటే మనం తింటున్న కల్తీ ఆహారం మనతో పాటు మన రాబోయే తరాల జన్యువులను కూడా నాశనం చేస్తుంది. ఇది ఒక రకమైన బయోలాజికల్ వార్ఫేర్. ఎఫ్ఎస్ఎస్ ఎఫ్ఎస్ఎస్ఏఐ వంటి సంస్థలు ఏం చేస్తున్నాయి అన్నది ఇక్కడ పెద్ద ప్రశ్న అని రాఘవ్ చద్దా గారు ప్రశ్నిస్తున్నారు. కేవలం పండుగల సమయంలో తనిఖీలు చేయడం వల్ల ప్రయోజనం లేదు. ప్రతి ఊరిలోనూ ఆహార పరీక్షా కేంద్రాలు ఉండాలి. కల్తీ చేసేవారికి ఉరిశిక్ష కంటే తక్కువ కాకుండా శిక్షలు ఉండాలి. ఎందుకంటే వాడు ఒక వ్యక్తిని చంపటం లేదు, ఒక సమాజం యొక్క ఆరోగ్యాన్ని దోచుకుంటున్నాడు. విదేశాల్లో నిషేధించిన పెస్టిసైడ్స్ మన మార్కెట్లలో ఎందుకు రాజ్యమేలుతున్నాయి? బహుళజాతి కంపెనీల లాభాల కోసం మన ప్రజలను, భారత ప్రజల ప్రాణాలను పణంగా పెడుతున్నామా అన్న సందేహం వస్తున్నది. మనం మేల్కొనాల్సిన సమయం ఇది. ప్యాక్ చేసిన వస్తువుల మీద ఉండే చిన్న అక్షరాలను చదవటం అలవాటు చేసుకోవాలి. ఆహార పదార్థాల వెనుక ఉండే రసాయనాల పేర్లను గమనించాలి. ఇది నిజానికి చాలామందికి చదవటమే రాదు, చదివినా దాన్ని అర్థం చేసుకునే పరిజ్ఞానం ఉండదు. బాగా ఎడ్యుకేటెడ్, హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళకు కూడా ఈ అంశాలను మీద అంటే ఎక్కడ మనకి సైకిల్లో మన విద్యా దీంట్లో దశల్లో ఎక్కడ ఇటువంటి విద్య నేర్పించరు. ఆహార స్వచ్ఛత గురించి ఎలా తెలుసుకోవాలనే అంశం మనకు లేదు. వీలైనంత వరకు ఆర్గానిక్ ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వాలి. వా ఖరీదైన ఫోన్ల మీద పెట్టే ఖర్చులో కొంత భాగం నాణ్యమైన ఆహారం మీద పెట్టాలి. వంటింటికి వంటింటిని మళ్ళీ ఔషధశాలగా మార్చుకోవాలి. రంగు రుచి కంటే అది సహజమైనదా అన్నది ముఖ్యం. రాఘవ్ చద్దా గారు పార్లమెంటులో లేవనెత్తిన ఈ అంశం ప్రతి ఇంట్లో చర్చ జరగాలి. ఇది రాజకీయాలకు అతీతమైన సమస్య. ఇది మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన అంశం. మనం ఇప్పుడు గళమిప్పకపోతే రేపు మన తదుపరి తరం ఆసుపత్రి బెడ్ల మీద పుట్టి అక్కడే కన్నుమూసే ప్రమాదం ఉంది. గుర్తుంచుకోండి, మనం తినే ఆహారమే మన గమ్యాన్ని నిర్ణయిస్తుంది. ఈ సమాచారాన్ని వీలున్నంత మందికి విస్తరించడం ద్వారా సమాజంలో కొంత చైతన్యం వస్తుందని భావించాలి. ఇంట్లోనే చిన్న చిన్న పరీక్షల ద్వారా కల్తీని గుర్తించే పద్ధతులను ఎవరికి వాళ్ళు నేర్చుకోవాలి. అంటే ఇంటర్నెట్లో చూసి చాలా రకరకాల అన్ని చేస్తారు, కానీ ఇలాంటి అంశాల మీద ఆహారాన్ని పరిశుద్ధంగా ఎలా తయారు చేయాలి, ఆహారంలో కల్తీ ఉంటే ఎలా తెలుసుకోవాలనే అంశాలను మీద ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా మహిళలు ఈ విషయం మీద చాలా జాగ్రత్త వహించాలి. అలాగే చాలా మంచి బ్రాండ్ తేనె, స్వచ్ఛమైన తేనె మార్కెట్లో దొరకటం లేదు, స్వచ్ఛమైన నెయ్యి మార్కెట్లో దొరకటం లేదు, స్వచ్ఛమైన పాలు మార్కెట్లో దొరకటం లేదు. ప్రముఖ బ్రాండ్లు కూడా కల్తీ తేనెనే, కల్తీ నెయ్యినే, లేకపోతే ప్రమాణాలకు సరిపడా లేని నెయ్యిని అమ్ముతున్నాయన్న విషయం ప్రజలందరికీ తెలుసు. ఏం చేయాలో తెలియని దుస్థితిలో ప్రజలు ఉన్నారు. దీనికి ఒక ప్రాపర్ లీడర్షిప్ రావాల్సిన అవసరం ఉన్నది.